ఇప్పుడు నేను హెయిర్ చుండ్రు, హెయిర్ ఊడకుండా అలాంటివి ఆపుతుందన్నమాట. ఇది గానిగ దగ్గర నుంచి తెచ్చిన కొబ్బరి నూనె 1 లీటరు పోసాను. ఇప్పుడు చూసారా, ఇవి మా పెరటిలో ఉండే 10 రకాల ఆకులు అన్నమాట. ప్రతి ఒక్క ఆకు తులసి, మందారాకు, మందార పువ్వు, దానిమ్మాకు, జామాకు, మామిడాకు, ప్రతి ఒక్కటి ఉన్న ఆకులు మొత్తము వేసాను అన్నమాట. తమలపాకు, గోరింటాకు మొత్తం ఇలా వేసి ఈ ఆయిల్లో వేసి ఇలా 10 రకాల ఆయిల్, 10 రకాలు వేసి ఆయిల్లో ఇలా చూడండి, మెంతులు వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు వేసుకుంటే హెయిర్ మంచి సాఫ్ట్గా వస్తుంది. చూసారా, ఈ ఆయిల్ నేను ఎప్పుడు అప్లై చేస్తుంటాను అన్నమాట. మనం బయట ఆయిల్ అవి వాడకుండా మన పెరటిలో ఉండే చెట్ల ఆకులు, ఫ్లవర్స్ అన్నీ వేసుకొని మంచి కొబ్బరి నూనె తెచ్చుకొని ఇలా ఉడికించి మెంతులు, కొన్ని మెంతులు వేసుకొని ఉడికించుకొని తలకి అప్లై చేసుకొని వారానికి మినిమం 3 సార్లు అయినా ఆయిల్ పెట్టుకోవాలి. పెట్టుకొని తలస్నానం చేస్తుంటే మీకు హెయిర్ ఒక 1 మంత్ కల్లా అర్థమైపోతుంది. వైట్ హెయిర్ కూడా రానియకుండా చేస్తుంటుంది అనమాట. వైట్ హెయిర్ లైట్గా ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ పెరగకుండా ఉంటుంది. ఓకే, ఈ ఆయిల్ మీకు చేయాలి అనుకుంటే నచ్చితే ట్రై చేయండి. Okay, bye.